ఎందుకు తీసు ఎట్లా ఉన్నారు కదా ఆగుతూ ఏమైందన్నా తీయడానికి ఏమైతుంది ఏ నువ్వేం కావాలి అన్న

ఎయి ఎయిట్ థర్టీ ఆ ప్రాంతంలో ఎయిట్ ఎయిట్ థర్టీ ప్రాంతంలో ఒక నమ్మదగిన సమాచారం ఉంది కేసీఆర్ రిసార్ట్స్లో అనుమానాస్పదంగా కొంతమంది వ్యక్తులు అమ్మాయిలతోని ఉన్నారనే నమ్మదగిన సమాచారం మీద రైడ్ చేయడం జరిగింది ఇక్కడికి వచ్చి చూస్తే దీంట్లో రెండు గ్రూపులుగా ఒకటి వేద అగ్రి అనేది ఒకటి గాజుల రామారాయణకి సంబంధించినటువంటి డీలరు తిరుపతి రెడ్డి కంపెనీ సీడ్స్ కంపెనీ ఓనరు అతను వాళ్ళ డీలర్లని కొంతమందిని తీసుకొని వచ్చి ఇక్కడ పార్టీ అరేంజ్ చేశాడు ఆ పార్టీ లిక్కర్ పార్టీ అరేంజ్ చేశాడు దాంతోపాటు కొంతమంది లేడీస్ని కూడా తీసుకొచ్చి అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది దాంట్లో అతన్ని అతనికి సంబంధించినటువంటి డీలర్లని కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది అది ఇంకొక రూంలో రాక్ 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 స్టార్ అనేది ఇంకొక సీడ్స్ కంపెనీ ఉంది ఆ కంపెనీకి సంబంధించినటువంటి సైదారెడ్డి వాళ్ళొక థర్టీ మెంబర్స్ డీలర్లను తీసుకొని వాళ్ళు కొంతమంది లేడీస్ని తీసుకొచ్చి ఆ పక్క రూమ్లో అక్కడ వాళ్ళు కూడా మందు తాగుతూ డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది చేయడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలోనే పోలీసు వాళ్ళు రావటం పట్టుకోవడం జరిగింది ఆ రెండు కంపెనీ వాళ్ళ ఓనర్ల మీద మరియు ఈ రిసార్ట్ ఓనర్ మీద మేనేజర్ మీద మరి ఎవరైతే డీలర్లు వచ్చారో వాళ్ళందరి మీద కూడా కేసులు చేసి రిమైండ్ తరలించడం జరుగుతుంది టోటల్ ట్వంటీ మెంబర్స్ లేడీస్ ఉన్నారు ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ జెంట్స్ ఉన్నారు పార్టీ అంటారు లేకపోతే రేవు పార్టీ కాదు ఇది అంటే దీంట్లో ఇక్కడ మందు ఎక్సర్సైజ్ ద్వారా మందు తెచ్చుకున్నారు ఒక రెండు ఫుల్ బాటిల్ కాటన్ ఫుల్ బాటిల్ ఉన్నాయి అక్కడ ఒక ఫుల్ బాటిల్ ఇక్కడ ఒక ఫుల్ బాటిల్ కాటన్ ఒక బీర్ బాటిల్ అక్కడ ఒక కాటన్ ఇక్కడ ఒక కాటన్ ఇంతవరకు మందు మాత్రమే ఉంది వేరే ఏమి లేదు మందు తాగుతున్నారు లేడీస్తోని డ్యాన్స్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలనేది ప్లాన్ డ్రగ్స్ ఇక్కడ ఇక్కడ అలాంటిది ఏమి లేదు ఇక్కడ గాంజాయి దొరికితే టెస్ట్లు నిర్వచించడానికి ఆస్కారం ఉండేది ఎలాంటి డ్రగ్స్ కానీ లేవు ఒకదానికి తీసుకున్నారు ఒక దానికి పర్మిషన్ తీసుకోలేదు ఆర్కెస్ట్రా ఒక చిన్న రెండు బాక్సులు ఉన్నాయి సౌండ్ బాక్సులు రెండు పెట్టారు ఆ రెండు సౌండ్ బాక్సులతో సార్ వివిధ ప్రాంతాల వాళ్ళు వాళ్ళ ఆర్గనైజర్ తీసుకొచ్చారు ఆర్గనైజర్ మీద కూడా కేసు రిజిస్టర్ చేయాలి ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించిన వాళ్ళే మద్యం పాటలకు సంబంధించి బ్లాక్ డాగ్ బాటిల్స్ అన్ని అన్ని బ్లాక్ డాక్ బాటిల్ విదేశీ మద్యం అట్లా విదేశం మద్యం కానీ అలాంటిది ఏం లేదు ఇప్పుడు పంచనామా కండక్ట్ చేస్తున్నాం పంచనామా కండక్ట్ చేసిన తర్వాత వాళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం రిపోర్ట్ కాదు నగ్నంగా కానీ డ్రగ్స్ కానీ అలాంటిది ఏం లేదు దీనికి ఫర్దర్గా మేము లీగల్ ఒపీనియన్ కూడా తీసుకుంటాం ఏమేమి సెక్షన్లు అప్లైబుల్ అవుతాయో దాని ప్రకారం దానికి సంబంధించిన సెక్షన్ తీసుకొచ్చారు ఇంకా స్టార్టింగ్ ఇప్పుడే స్టార్ట్ చేసామండి తప్పకుండా వాళ్ళని రిస్క్ రూమ్కి రిస్క్ రూమ్కే తరలిస్తాం ఓకే ఓకే సార్